తనను ఆదరించి అభిమానిస్తున్న విశాఖ ఉత్తర నియోజకవర్గం ప్రజల సేవకు తాను అంకితమవుతానని విశాఖ ఉత్తర నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కెకే రాజు పేర్కొన్నారు. శుక్రవారం తన అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తల కేరింతలు, ఆనందోత్సాహాల మధ్య విశాఖ ఉత్తర నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కెకే రాజు తన నామినేషన్ పత్రాలను అర్బన్ ఎంఆర్ఓ కార్యాలయంలోని ఉత్తర నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తాను గత కొన్ని సంవత్సరాల నుంచి ఉత్తర నియోజకవర్గం అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి తన శక్తి మేరకు కృషి చేశానని, దీన్ని గుర్తించిన మన ప్రియతమ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనకు విశాఖ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రోత్సహించారన్నారు. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ఉత్తర నియోజకవర్గం ప్రజలు తమ ఓటుతో నన్ను ఆదరిస్తే వారిని తన గుండెల్లో పెట్టుకుని వారి కష్ట సుఖాల్లో తప్పకుండా అండగా ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలోని పాల్గొన్న ఉత్తరాంధ్ర వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ సమన్వయకర్త, రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఉత్తర నియోజకవర్గం ప్రజలు ఫ్యాను గుర్తుపై ఓటు వేసి జగనన్న సంక్షేమ పాలనను బలపరచాలని అభ్యర్థించారు.
జగనన్నేసిన బాట, ఫిరంగి గుండు తన మాట, జనగుండల తనదే కోట, తన చూపులో ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వరి ఆట, చుక్కలు చూపిస్తాడు తేట, ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి వాడికి చెమటే, ఓ మాటంటే మాట.
వేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమంలో వేలాదిగా తరలి వచ్చి ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసి నాకు ఆశీస్సులు అందించిన విశాఖ ఉత్తర నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుచేతంటే ఈరోజు నాకు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా జన్మనిస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కోసం నాకు అడుగడుగునా కూడా సహాయ సహకారాలు అందించి నాకు రాజకీయంగా పునర్జన్మ వచ్చే విధంగా సహాయ సహకారాలు అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను శిరసు వంచి ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. తప్పకుండా ఏదైతే నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు అవకాశం కల్పించారో అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మా నాయకులు, కార్యకర్తలు, ప్రజల అభిమానులు అందరి సహాయ సహకారాలతో రేపు జరగబోతున్న ఎన్నికల్లో అఖండ మెజార్టీతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గం తరఫున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమానికి మేమందరూ కూడా ఘనస్వాగతం పలకబోతున్నాం. ఎందుచేతంటే ఈరోజు ముఖ్యంగా మరి ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని ద్రోహం చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు. 1995 నుంచి 2004 వరకు కూడా హైదరాబాద్, హైదరాబాద్, హైదరాబాద్ అని ఎవరైతే చంద్రబాబు నాయుడు బినామీలు ఉన్నారో, ఎవరైతే చంద్రబాబు నాయుడు బినామీలుగా చలామణి ఫిలిం ఇండస్ట్రీలో పెద్దలు ఉన్నారో వాళ్ళు 1994, 95 ప్రాంతాల్లో కొనుక్కున్న వేలాది ఎకరాల భూముల విలువ పెంపే లక్ష్యంగా 95లో ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి 2004 వరకు కూడా ఈ హైదరాబాద్ పేరుతో, హైదరాబాద్ హైదరాబాద్ అని హైదరాబాద్ పేరుతో ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని అన్యాయం, ద్రోహం చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ చేసే అభ్యర్థి యొక్క విజ్ఞత, విచక్షణ కోల్పోయి రోజు అతను మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎప్పటికైనా మేము ఎప్పుడైనా సరే హోందాతో న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా ఎలాంటి యుద్ధానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. అంతేకాక అవాకులు చవాకులు మాడితే ప్రజలు మీకు చెంప పెట్టు లాంటి తీర్పు ఇవ్వబోతున్నారు.